Dear all, hope you are doing well. ఇప్పుడు మనము డేవిడ్ లివింగ్స్టన్ యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. డేవిడ్ లివింగ్స్టన్ స్కాట్లాండ్లోని బెస్లైర్ అనే స్థలంలో పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరం మార్చి పంతొమ్మిదవ తేదీన జన్మించాడు. వీరిది చాలా పేద కుటుంబం, అనగా బీద కుటుంబం. ఈయన తల్లిదండ్రులు చిన్న వయసులోనే ప్రభును గూర్చి, అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి అనేక విషయములు నేర్పించారు. వాటిలో ప్రధానమైనది యథార్థంగా ఉండుట. ఎంత నష్టమైనను కష్టమైనను పర్వాలేదు, కానీ యథార్థంగా ఉండు అని తన అతని తల్లిదండ్రులు డేవిడ్ లివింగ్స్టన్కు నేర్పిస్తూ వచ్చారు. ఆ విధంగా చెప్తూ వచ్చారు. ఈయన చిన్న వయసులోనే ప్రభువుకు తన హృదయము సమర్పించుకున్నాడు. డేవిడ్ లివింగ్స్టన్ పది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దూది పరిశ్రమలో పనిచేయటం మొదలుపెట్టాడు. అనేక గంటలు కష్టపడి పనిచేసిన తర్వాత పాఠశాలకు వెళ్ళి వచ్చి అర్ధరాత్రి వరకు చదువుచుండేవాడు. ఇతనికి భక్తుల పుస్తకములు చదవటం అంటే చాలా ఇష్టం. ఇతని వద్ద, అంటే డేవిడ్ లివింగ్స్టన్ వద్ద అనేక మంది భక్తుల పుస్తకములు ఉండేవి. డేవిడ్ లివింగ్స్టన్కు పదహారు సంవత్సరములు వయసు ఉన్నప్పుడు చైనా దేశంకు మిషనరీగా వెళ్ళిన గాటల్ప్ అనే వ్యక్తి యొక్క చరిత్రను, అనగా అతని యొక్క జీవిత చరిత్రను చదివాడు. అప్పటి నుండి డేవిడ్ లివింగ్స్టన్కు తను కూడా చైనా వెళ్ళి అచ్చటి ప్రజలకు క్రీస్తుని గూర్చి చెప్పవలెనని తీర్మానం తీసుకున్నాడు. తొమ్మిది సంవత్సరములు కష్టపడి దూది మిల్లులో పనిచేసి పిదప ఆ తర్వాత డేవిడ్ ఒక వైద్య కళాశాలలో చేరాడు. తర్వాత కొంత వైద్య విద్యను నేర్చుకుని ఆఫ్రికా దేశమునకు బయలుదేరాడు. వారి భాషను నేర్చుకున్నాడు. మరి మూడు నెలలు, అనగా మూడు నెలలు ప్రయాణం చేసి ఆఫ్రికాకు చేరుకున్నాడు. ఆ ఆఫ్రికా ప్రజల యొక్క భాషను నేర్చుకున్నాడు. ఆ తర్వాత క్రీస్తు గురించి, ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించి ఎన్నడూ వినని ప్రజలను చేరుటకు ఆ ఆఫ్రికా అరణ్యంలో అనేక మైళ్ళు ప్రయాణం చేయుచు ఎన్నో కష్ట నష్టములు ఎదుర్కొనుచు సువార్తను అందించుచు ఉండే వచ్చాడు. డేవిడ్ ఆఫ్రికాలో తొమ్మిది వేల మైళ్ళు ప్రయాణం చేసి సువార్తను ప్రకటించుచు క్రీస్తు ప్రేమను గురించి వారికి బోధించాడు. ఆ కీకారణ్యంలో, అనగా కాకి దూరని కారడవి అని అంటాం కదా, అటువంటి భయంకరమైన అరణ్యములలో తాను ప్రయాణిస్తుండగా అనేక నదులను, సరస్సులను, విక్టోరియా జలపాతాన్ని కనుగొన్న కీర్తి డేవిడ్ లివింగ్స్టన్కు దక్కింది. ఒక గుంపు పెద్దను కలుసుకుని ఆ గుంపు పెద్దను కలుసుకొనుటకై వంద మైళ్ళు ప్రయాణం చేసి వెళ్ళాడు. కొంతకాలమైన తర్వాత ఆ గుంపు పెద్ద యొక్క కుమార్తెకు జబ్బు చేసింది. డేవిడ్ డేవిడ్ లివింగ్స్టన్ ఆమెకు మందులు ఇచ్చి ప్రార్థన చేయగా ఆమెకు పూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణమైన ఆరోగ్యం చేకూరి బలపడింది. ఆ విషయం ఆ పెద్దకు చాలా ఆనందం కలగజేసింది. అప్పటి నుండి క్రీస్తుని గురించి లివింగ్స్టన్ చెప్పిన ఏదైతే చెప్తాడో అదంతయు శ్రద్ధతో వినుచుండెడివాడు. చివరకు క్రీస్తును తన సొంత రక్షకునిగా అంగీకరించాడు ఆ పెద్ద మనిషి. అందువలన డేవిడ్ ఆ గుంపు అతడికి మరి ప్రభు అయిన యేసుక్రీస్తుని వారిని గురించి మరి వాక్యము ప్ర అందించగలిగాడు. అనేక మంది జబ్బులు చేసిన వారు జబ్బులు చేసిన వారు డేవిడ్ లివింగ్స్టన్ వద్దకు వచ్చేవారు. ఆయన వారి వారి యొక్క రోగములు తెలుసుకుని వారికి మందులు ఇచ్చేవాడు. కొంతమంది మరి వంద మైళ్ళ దూరం కన్నా ఎక్కువ దూరం ప్రయాణం చేసి డేవిడ్ లివింగ్స్టన్ వద్దకు వచ్చి మందులు తీసుకుని వెళ్ళేవారు. మందుతో పాటు క్రీస్తు సువార్తను విని వెళ్ళుచుండేవారు. ఆ అరణ్య మార్గంలో మరి ప్రజలకు సింహాల బెడద ఉండేది. ఒక దినమున డేవిడ్ మరియు కొందరు నడిచి వెళ్తుండగా ఒక సింహము వారి మీదకు వచ్చింది. తన వద్ద నుండి తుపాకీ తీసుకుని దానిని కాల్చిపోయాడు డేవిడ్ లివింగ్స్టన్. అది ఆయన మీద పడింది. ఆయనతో ఉండిన వారందరూ డేవిడ్ చనిపోయాడు అని అనుకున్నారు. కానీ డేవిడ్ లివింగ్స్టన్ తన తుపాకీ తీసుకుని ఆ సింహంను చంపివేశాడు. అయితే డేవిడ్ చేతి గూడ పట్టు వదిలి ఎంతో బాధపడ్డాడు. ఆ భయంకరమైన పెయిన్తో ఎంతగానో నరకం అనుభవించాడు. దేవుడే ఆ డేవిడ్ లివింగ్స్టన్ని, అతని వెంట ఉన్న ఆ గుంపు ఓ సమూహం అంతటిని ఆ సింహం బారి నుండి దేవుడు తప్పించాడు. డేవిడ్ లివింగ్స్టన్ ఆఫ్రికా సేవకై బయలుదేరిన కొద్ది కాలంలోనే అచ్చట వాతావరణ పరిస్థితులు బాగోలేనందున భార్యను ఇంటికి పంపివేశాడు. మరలా ఐదు సంవత్సరముల తర్వాత డేవిడ్ లివింగ్స్టన్ తన భార్యను చూడగలిగాడు. ఆమె అతని గుర్తుపట్టలేనంతగా అతని ముఖం ఎండకు పిడిచకట్టి తోలువలె నల్లబడి ఉండేది. చెట్టు కొమ్మలు పొడుచుకుని ఒక కన్ను పూర్తిగా కనబడకుండా పోయింది. రెండో కన్ను బహుగా సారీ బహుగా గాయపడింది. అటువంటి పరిస్థితులలో అనేక సంవత్సరముల తర్వాత అతడు తన భార్యను కలుసుకున్నాడు. కానీ బహు కొద్ది కాలంలోనే ఆమె చనిపోయింది. ఆమె సమాధి దగ్గర మోకరించి కన్నీటితో డేవిడ్ లివింగ్స్టన్ ఈ రీతిగా ప్రార్థించాడు: నా యేసు, నా రాజా, నా జీవితం, నా సమస్తం మరోసారి నీకు అంకితం అని నీకు అంకితం, నీకు సమర్పించుకుంటున్నాను. నీ సేవ నిమిత్తం, నీ రాజ్యం నిమిత్తం తప్ప మరి దేనికి విలువనీయను అని ప్రార్థించాడు డేవిడ్ లివింగ్స్టన్. డేవిడ్ లివింగ్స్టన్ మరలా ఆఫ్రికా దేశంలోకి వెళ్ళి రెండు సంవత్సరంలో దేవుని యొక్క పరిచర్యను చేశాడు. ఆయన దినదినం క్రీస్తుని గురించి వారికి బోధించుచూ వచ్చాడు. కొంతకాలంకు ఆయన యొద్ద నుండి ఎటువంటి సమాచారం లేనందున ఆయన ఏ సింహం నోటునో పడి చనిపోయానని అమెరికా ప్రజలు తలంచిరి. కానీ ఆయనను వెదుకుటకు వెదుకుటకు ఆఫ్రికాకు వచ్చిన స్టాన్లీ అను ఒక యవనస్తుడు తీవ్రమైన జ్వరంతో బాధపడుచున్న డేవిడ్ లివింగ్స్టన్ని ఆ అరణ్యంలో కనుగొని మందులిచ్చి పరామర్శించాడు. కోలుకున్న తర్వాత డేవిడ్ మరెక్కువ సేవ చేశాడు. కానీ తిరిగి తన దేశంలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకోలేదు డేవిడ్ లివింగ్స్టన్. డేవిడ్ లివింగ్స్టన్ ఒకరోజు మోకరించి, ప్రభువా, నీవెక్కడికైనా నన్ను పంపుగాని నీవు నాతో రావాలి. ఏ భారమైనా నా మీద మోపుగాని నీవు నన్ను బలపరచాలి. ఏ కట్టు అయినా కట్టు కానీ ఆ కట్టు నీ సేవకు, నీ హృదయానికి నన్ను దగ్గరగా లాగాలి అని ప్రార్థించాడు. సువార్త అందని ఆ చీకటి ఖండంలోని జనుల కొరకు డేవిడ్ లివింగ్స్టన్ ముప్పై మూడు సంవత్సరములు పనిచేశాడు, అంటే సేవ చేశాడు. ఈ లోక సంబంధమైన కష్ట నష్టములేమి కష్టము నష్టము ఏవి దేవుని సేవను విడిచినట్లుగా నిరుత్సాహపరచనివ్వకుండా నా ప్రభు అయిన క్రీస్తు యేసునందు నన్ను నన్ను నేను ప్రోత్సాహపరచుకుంటూ ముందుకు సాగుచుంటిని అని డేవిడ్ లివింగ్స్టన్ చెప్పేవాడు. చివరికి తన అరవయో ఏట, అనగా డేవిడ్ లివింగ్ లివింగ్స్టన్కు అరవై సంవత్సరంలో వచ్చినప్పుడు, అనగా పద్దెనిమిది వందల డెబ్బై మూడవ సంవత్సరం మే ఒకటో తారీఖున తెల్లవారుజామున నాలుగు గంటలకు తన మంచం ప్రక్కన మోకరించి ప్రార్థించుచున్న డేవిడ్ లివింగ్స్టన్ ఆఫ్రికా దేశంలోని ఆత్మల కొరకు ఆరాటంతో విజ్ఞాపన చేస్తూ తన తుది శ్వాసను విడిచాడు. డేవిడ్ ప్రార్థన ఫలితంగా ఆఫ్రికాలో బానిస వ్యాపారం నిషేధించబడింది. చీకటి ఖండమని పిలువబడిన ఆఫ్రికా దేశానికి అనేక మిషనరీల ద్వారా నేటికి మరి ఆఫ్రికా దేశం వెలిగించబడుతుంది. ఆఫ్రికా దేశంలో డేవిడ్ లివింగ్స్టన్ చేసిన సేవ పరిచర్య, ప్రభువైన యేసుక్రీస్తుని గురించి చేసిన పరిచర్య ఎంతో గొప్పది. తను చివరికి ఆఫ్రికా దేశంలోనే మరి ప్రార్థిస్తూ మరణించాడు. ఇదండి డేవిడ్ లివింగ్స్టన్ యొక్క జీవిత చరిత్ర. మరొక మిషనరీ యొక్క జీవిత చరిత్ర ద్వారా మళ్ళీ మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేకులు అనేకుల జీవిత చరిత్ర అనగా పూర్వీకులు, మన పూర్వీకులు ఏ విధంగా పరిచర్య చేశారు, ఏ విధంగా మరి క్రీస్తు బిడ్డలుగా అనేకుల్ని మార్చారు అనే విషయాలు మనం అత్యధికంగా తెలుసుకోవాలనేది దేవుని యొక్క ఉద్దేశం. మనకు కూడా ఆ రీతిగా అనేక మంది బిడ్డల్ని క్రీస్తు బిడ్డలుగా మార్చాలన్నదే మరి దేవుని గూర్చిన మరి సత్యము అనేకులకు తెలియపరచాలన్నదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది.